సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ కేంద్రంలోని ఏప్రిల్ 14వ తేదీ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, కేంద్ర న్యాయశాఖ మాజీ మంత్రి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలతో సత్కరించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ జన్మదిన వేడుకల్లో భాగంగా రాష్ట్ర మాజీ SC corporation chairman Y Narottam మరియు జిల్లా రైతు సంఘం అధ్యక్షులు సి బాలరాజ్, జిల్లా రైతు సంఘం కార్యవర్గం సభ్యులు సునీల్ దత్, ఎస్ గోపాల్, జైపాల్, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ SC corporation chairman Y Narottam మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ 1891లో మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబేవాడ అనే గ్రామంలో ఏప్రిల్ 14వ తేదీన భీమాబాయ్ రామ్జీ సక్ఫుల్ అనే దంపతులకు 14వ సంతానంగా జన్మించారు.
అంటే 134 జయంతి సందర్భం కూడా ఈరోజు మనం ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క హిస్టరీని అంతా కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఆయనను చూసుకుంటే పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకోటి తీసుకుందామండి, మనకేంటంటే 1947లో స్వాతంత్రం వచ్చింది. అయితే 54లో రాజ్యాంగం లిఖించబడ్డది. ఆ 54 నుంచి కూడా ఏంటంటే కంటిన్యూ చూసుకుంటే ఏంటంటే ఆయన రాసిన దాని మీద సుమారు 76, ఇప్పుడు 76 అంటే 5 సంవత్సరాలు తీసేస్తే ఏంటంటే 70 సంవత్సరాల వరకు ఏంటంటే ఆయన రాసిన రాజ్యాంగం మీద ఇంకా ముందుకు పోతున్నాం. అయితే ఈ సందర్భంగా అందరి ఈరోజు ఏంటంటే సమాజం మన డెమోక్రటిక్ సెటప్ ఉన్న ఏదైతే రాజకీయ వ్యవస్థ కానీ, జ్యుడిషియల్ వ్యవస్థ కానీ, అయితే ఇంప్లిమెంట్ చేసే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ.